జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
మురళి గారికి నాయకత్వం! మురళి గారికి నాయకత్వం! మురళి గారికి నాయకత్వం! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
గుర్తును గుర్తుంచుకో!
కత్తెర గుర్తుంచుకో!
గుర్తును గుర్తుంచుకో! గుర్తును గుర్తుంచుకో!
న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలు. లింగంపల్లి విలేజ్ నుంచి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా మురళిని ఎన్నుకున్నాం మేము. మా అభ్యర్థిని మేము గెలిపించుకొని మా ఊరిని అభివృద్ధి పథంలో ముందంజలో ఉంచుకోవాలనేది మా ముఖ్య ఉద్దేశం. మా ఊర్లో ఉన్న సమస్యలు మేము పరిష్కరించుకోవాలి. మరియు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎక్కువ నిధులు తీసుకొచ్చి డ్రైనేజెస్ కానీ, రోడ్లు కానీ, మా ఊర్లో గ్రంథాలయం కానీ, ఇంకా చాలా పనులు ఉన్నాయి మేము చేసుకోవాల్సినవి. అవి చేసుకొని మా ఊరిని అభివృద్ధి పథంలో ఉంచాలి. నెక్స్ట్ మా ఊర్లో ఉన్న బడుగు బలహీన వర్గాల్ని ముందుకు తీసుకెళ్ళాలి. నెక్స్ట్ విద్యార్థులు కానీ, ఉద్యోగాలు కానీ, ఇవన్నీ మేము సాధించుకొని ముందంజలో ఉంటామని మా అభ్యర్థిని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము. విజయం మాదే.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. ప్రతి ఒక్క నిరుపేద కుటుంబం నుంచి ప్రతి ఒక్క గ్రామంలో కూడా మేము ప్రతి ఒక్కరిని పేదలు తీసుకొచ్చి ఒక అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మాకు ముఖ్య గెలవడానికి కారణాలు ఏంటంటే రేవంత్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు, సన్నబియ్యం కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, గ్యాస్ కానీ, అన్నిటిని మేము పరిగణలో తీసుకొని ప్రతి ఒక్క కుటుంబంలో నుంచి ఒక పేద అభ్యర్థుల్ని నిలబెట్టి మేము గెలుస్తామనే ధీమాతోని మేము ప్రచారం చేయడం జరుగుతుంది.
నా పేరు దేశమంగ మురళి. మా ఊరు లింగంపల్లి గ్రామం, నూతనకల్ మండలం. నన్ను ఈ గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా మా సీనియర్ నాయకులు గోరుకంటి ఉషాశ్రీ రామకృష్ణ గారు, ఉప్పుల పాపయ్య గారు, మడ్డి లింగయ్య గారు, మరి సీనియర్ నాయకులు యాక్సెల్ గారు, జానేస్ గారు, వీళ్ళందరూ గ్రామ ప్రజలు, ముఖ్యంగా ప్రజలు బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాదీపంగా మా అభ్యర్థులు అంటే మా సీనియర్ నాయకులు ఉన్నారు. వారి సూచన మేరకు మేము ప్రచారం చేస్తున్నాము. రేవంత్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు పెద్ద పేదవాళ్ళకు అందుతున్నాయి. మా ఊర్లో ఒక 20 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇంకా మా ఎమ్మెల్యే గారిది సహాయకారంతో ఇంకొక 15 ఇండ్లు ఇస్తా అన్నాడు. ఇంకా మేము ఎక్కువగా అభ్యర్థిని గెలిపించుకొని పోయి ఇంకెక్కువ కావాలి మాకు. మా ఊర్లో అందరూ పేదలు ఉన్నారు, ఇల్లు కట్టుకున్న వాళ్ళకు ఇంకా కావాలని మేము అడుగుతానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం పైన ఉన్నది కాబట్టి. ఒక రుణమాఫీ చేసిండు 2 లక్షల వరకు రేవంత్ రెడ్డి గారు. మరియు ఇంకా సంక్షేమ పథకాలు సన్న బియ్యం అయితేంది, ఫ్రీ కరెంట్ అయితేంది, సబ్సిడీ 500 అయితేంది, గ్యాసు ఇవన్నీ అందించడం వల్ల ప్రజలందరూ ఇందిరమ్మ పాలన వచ్చింది మనకు రేవంత్ రెడ్డి గారు కలవడం వల్ల. ఇప్పుడు సన్న ఓట్లు ఐకేపీ ద్వారా కొనడం వల్ల దానివల్ల కింటకు 500 బోనస్ ఇస్తుండు. ఇది పేదలకు, ఇది వ్యవసాయం చేసే రైతులకు ఇది ఒక సహాయంగా అందిస్తున్నారు. అది ఇట్లా ఇంకా సంక్షేమ పథకాలు అందించడానికి మీ ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మంత్రి గారి చొరవతో ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. మా సీనియర్ నాయకుల సూచనలతో ఇంకా డెవలప్ చేసి డ్రైనేజీ ఒక బాగా మాకు ప్రాబ్లం ఉన్నది, మాకు మెయిన్ రోడ్డు, దాన్ని ఒక క్లియర్ చేస్తామని ఎమ్మెల్యే గారికి హామీ ఇచ్చిండు మాకు. దాన్ని కూడా మేము చేస్తామని మేము హామీ ఇస్తున్నాం ప్రజలకు. యువకులకు గ్రంథాలయము ఒకటి, మా ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఏమి అంటే మాకు పైన పోటీతత్వం లేక ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవాలని ఒక ఆలోచన ఉన్నది మాకు. మాకు చాలా మంది మంచి మంచి ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా మేము సహాయం పొందుతాం, గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. గుర్తు నా గుర్తు కత్తెర గుర్తు, ప్రజలందరూ కత్తెర గుర్తే కావాలి. ఈ కత్తెర గుర్తు గెలిస్తేనే మనకు సంక్షేమ పథకాలు అందుతాయని ప్రజలందరూ ఆదరిస్తున్నారు. మీ ఇంటికి పోతుంటే ప్రతి అమ్మ, అక్క, చెల్లి నీకే వేస్తాం, మీ పార్టీ మంచిగా చేసింది, మాకు సంక్షేమ పథకాలు అందినాయి, మీకు ఖచ్చితంగా ఓట్లేసి గెలిపించి ఇంకా అభివృద్ధి ఫలాలు మాకు అందాలని ఒక మాకు చెప్తుర్రు వాళ్ళు. వాళ్ళు చెప్తుంటే మాకు కూడా సంతోషం, అంటే గెలిచినట్టు ఆనందం కలుగుతుంది. అంత మంచితనం ఉన్నది వాళ్ళ కాడ. ఎందుకంటే అది గవర్నమెంట్ సొమ్ము అందింది కాబట్టి వాళ్ళు మాకు కూడా సహాయం చేస్తారు ఓటు ద్వారా అని బల్లా గుద్ది చెప్తారు, కత్తెర గుర్తుకి మేము వేస్తున్నాం, గెలిపిస్తున్నాం అని.
ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ మరియు సర్పంచ్ అభ్యర్థి దేశపంగి మురళి గారికి, రామకిషన్ గారికి, మాజీ సర్పంచ్ ఉషారాణి గారికి, మాజీ సర్పంచ్ పాపయ్య గారికి, గ్రామ పెద్దలు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఊళ్ళో తిరిగినాం. ప్రజల యొక్క స్పందన చూస్తే ఖచ్చితంగా దేశపంగి మురళి తప్పకుండా గెలుస్తాడని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను మరి అమలు చేయటం, వాటిలో భాగంగా మహిళలకు బస్సు సౌకర్యం కల్పించిండు. మరి సన్న బియ్యం ఇవ్వటం, 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు లేకున్నా మరి రేషన్ కార్డు ఇచ్చిన ఘనత మరి రేవంత్ రెడ్డి గారికి దక్కుద్ది. అదేవిధంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. ఈరోజు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా రైతులకు 24 గంటలు కేసీఆర్ ఉన్నప్పుడే కరెంటు ఉంది, రేవంత్ రెడ్డి వస్తే కరెంటు ఉన్నదని చెప్పిర్రు. కానీ ఈరోజు మరి తదనుగుణంగా ఇప్పుడు కరెంటు యథావిధంగా ఇస్తుండు. కేసీఆర్ చేసినటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు అవి చేస్తూ కొత్తవి కూడా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా మరి ఉన్నటువంటి ఇంకొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా కావలసినటువంటి నిధులను సేకరించి అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరి మన ముందుకు తీసుకుపోవటానికి కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు అందరం ఆకర్షితులమై అందరూ కలిసికట్టుగా మరి ఇక్కడున్న కార్యకర్తలు అందరూ కూడా అధికారంలో 10 సంవత్సరం లేకపోయినప్పటికీ పట్టుదలతోని సర్పంచ్ కూడా 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ లేదు. దానికోసం మీరందరూ కష్టపడి చేయాలి. ఏదో ముచ్చట్లు చెప్పి పైసల కోసం లాలుచుపడి మరి మీరు డబ్బులు గిట్ట తీసుకొని మాత్రం ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా మనమే గెలుస్తాం, మన అభ్యర్థి గెలుస్తాడు. పేదోడు వాళ్ళు ఏదో ముచ్చట్లు చెప్తారు, వాళ్ళ పరిపాలన చూసిర్రు, వాళ్ళు ఎంతమందిని ఇబ్బంది పెట్టింది చూసిర్రు. కాబట్టి మీరందరూ మనసులో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా నేను గెలిచిన అనే విధంగా కృషి చేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అన్నా.